వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రెసిటీఆర్ మాట్లాడతారు ఐదు ఇలా అడుగు పెట్టాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఈరోజు పార్టీలోకి విచ్చేసిన మరొక తమ్ముడు ఈరోజు మీ అందరినీ తోడుకొని శంకర్పల్లి నుండి పార్టీకి కొత్త బలాన్ని ఇస్తూ విచ్చేసిన మా తమ్ముడు గోవర్ధన్ రెడ్డి గారికి అదేవిధంగా గోవర్ధన్ రెడ్డి గారిని ఆశీర్వదించడానికి ఇక్కడికి విచ్చేసిన పెద్దలు శాసన మండలిలో ప్రతిపక్ష నాయకులు గౌరవనీయులు మాజీ స్పీకర్ శ్రీ మత్సనాచారి గారు గౌరవ మాజీ మంత్రివర్యులు మరి ఈరోజు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో చుక్కలు చూపెడుతున్న మా అక్క మహేశ్వరం ఎమ్మెల్యే పెద్దలు శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారికి గౌరవనీయులు మాజీ మహేశ్వరం ఎమ్మెల్యే చేవెల్లా చెల్లెమ్మా అని చెప్తుంది అక్క మళ్ళీ మీరు చేవెళ్ళ మళ్ళీ ఆయనతో కనెక్షన్ ఏమైనా మర్చిపోతారేమో అని చేవెళ్ళ చెల్లెమ్మ చేవెళ్ళ ఆడబిడ్డ చేవెళ్ళ కోడలు అదేవిధంగా మరొక మాజీ మంత్రివర్యులు పెద్దలు శాసన మండలి సభ్యులు మొహమ్మద్ మహమూద్ అలీ గారు గౌరవ వికారాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షులు వికారాబాద్ మాజీ శాసనసభ్యుడు సోదరుడు డాక్టర్ మెత్కో ఆనంద్ గారు మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జ్ సోదరులు రాగిడి లక్ష్మారెడ్డి గారు మరి మొన్ననే రేవంత్ రెడ్డి యొక్క దౌర్జన్యాన్ని ఎదుర్కొని కొడంగల్ రైతుల కోసం ముప్పై ఏడు రోజులు జైలు జీవితం అనుభవించిన చెరగని చిరునవ్వుతో మళ్ళీ మన ముందుకు విచ్చేసిన సోదరుడు మాజీ ఎమ్మెల్యే కొడంగల్ పట్నం నరేందర్ రెడ్డి గారు గౌరవ మాజీ రాజ్యసభ సభ్యులు మన పార్టీ కార్యాలయానికి జనరల్ సెక్రటరీగా బాధ్యత వహిస్తున్న గౌరవ పెద్దలు అన్న రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు వేదికపై ఆశనులైన ఆంజనేయులు గారు ఇంకా మా కృష్ణారెడ్డి గారు అదేవిధంగా నాగేందర్ గౌడ్ గారు వెనుకకు మా పార్టీ అధ్యక్షుడు సోదరుడు గోవర్ధన్ గారు వేదిక మీద ఎవరెవల పేర్లైతే నాకు వెనుక దాక్కున్నారు కాబట్టి కనబడతలేరు వాళ్ళందరికీ వేదిక ముందున్న మా అన్నదమ్ములకు వెనుక కూర్చున్న అక్క చెల్లెళ్లకు పాత్రికేయ మిత్రులకు పేరు పేరున అందరికీ ఈరోజు కేసీఆర్ దళంలోకి గులాబీ వనంలోకి మీ అందరికీ పేరు పేరున స్వాగతం సుస్వాగతం హృదయపూర్వకంగా తెలియజేస్తా అక్క ఇప్పుడే చాలా విషయాలు చెప్పడం జరిగింది పెద్దలు చారి గారు కూడా చాలా విషయాలు చెప్పడం జరిగింది నిన్న అక్కడ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గాంధీ భవన్లోనో ఎక్కడనో కాంగ్రెస్ వాళ్ళ మీటింగ్ జరిగింది మరి మీరు టీవీలో పేపర్లో చూడవచ్చు ఢిల్లీకి వెళ్ళి కొత్త ఇన్ఛార్జ్ గారు వచ్చిన వారికి స్వాగతం పలుకుతూ కాంగ్రెస్ వాళ్ళు సమావేశం పెట్టినరు అందులో మూడు ఆనిముత్యాల లాంటి మా మాటలు నేను చూసినాను మూడు ఆని ముత్యాలు ఒకటి కాదు రెండు కాదు మూడు ఒకటి రేవంత్ రెడ్డి గారు సెలవు ఏమని మంచి మైకులలో చెప్పాలి చెడు చెవుల్లో చెప్పాలి అన్నాడు నేను రేవంత్ రెడ్డి గారికి చెప్పేది ఏంటంటే మంచి మైకులో చెబుదామంటే ఫస్ట్ నువ్వు చేసిన మంచి అయితే ఏం లేదు రెండవది మైకుల చెబుదామంటే కరెంట్ కట్ అవుతుంది ఏం చేయాలి మరి మంచి ఆడికెళ్ళి చెప్పాలి చేసింది ఉంటేనేమో చెప్తే ఇక చెడు చెవులలో చెప్పుడు మొదలు పెడితే రేవంత్ రెడ్డి గారు నువ్వు చేసిన చెడు హైడ్రా బాధితుల నుంచి మొదలు పెడితే భూముల మీద నువ్వు చేస్తున్న దౌర్జన్యాల నుంచి మొదలు పెడితే ఇవాళ ఆర్ఆర్ ట్యాక్స్ నుంచి మొదలు పెడితే నీ అవినీతి వల్ల ఇవాళ కుప్పగూలిన శ్రీశైలం సొరంగం నుంచి మొదలు పెడితే మొన్ననే కొట్టకపోయిన పెద్దవాగు నుంచి మొదలు పెడితే లెక్కలేదు మునిగిన వట్టెం హౌస్ నుంచి మొదలు పెడితే షెడ్యూ ఎప్పుడు స్టార్ట్ చేస్తే నీ చెవిల రక్తం గారుతుంది యాద పెట్టుకోమని చెప్తున్నా నేను ఎందుకంటే షెడ్యూ చెవులో చెప్పాలే మంచి మైకులో చెప్పాలి అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చాలా తెలివిగా చెప్పిన అనుకొని ఆయనదైన డైలాగులు కొడుతున్నాడు ఇంకా విచిత్రం అనిపించింది నాకు ఆ ఆమె పాపం ఢిల్లీ నుంచి ఒక పెద్ద మనిషి వచ్చింది ఇన్ఛార్జ్ మీనాక్షి గారు ఆమె చెప్తున్నారు మీనాక్షి గారు ఆమె ఎయిర్పోర్ట్లో దిగంగానే కాంగ్రెస్ వాళ్ళట కొంతమంది ఆయనతో ఆమె బ్యాగులు గురికి గురికొచ్చిరాట ఏది రైల్వే స్టేషన్లో దిగంగానే బ్యాగులు గురికి గురికొచ్చిరాట ఏ చాలా తప్పు మీరు బ్యాగులు మోయొద్దు బ్యాగులు మోసి మీ ఆత్మగౌరవాన్ని దెబ్బ అంటుంది అమ్మ మీనాక్షి గారు మీకు ఏం చెప్పాలి మేము నీ పక్కన కూర్చున్నాడు బ్యాగులు మోసి మోసే గాడికి వచ్చిండు నీ పక్కన కూర్చున్నాడు బ్యాగులు మోసి మోసి అప్పుడు చంద్రబాబు బ్యాగులు మోసిండు ఇప్పుడు ఢిల్లీకి బ్యాగులు మోస్తున్నాడు ఇక గాయన పక్కన కూర్చోబెట్టుకొని బ్యాగులు మోయద్దు ఆత్మగౌరవం అంటే ఏం చెప్పాలి ఆ మేడంకి కాబట్టి మీనాక్షి గారు వాస్తవాలు తెలుసుకోండి వాస్తవ ప్రపంచంలోకి రండి అని కోరుతా ఉన్నాం ఇక నిన్న వాళ్ళ మీటింగ్లో చెప్పరాదు ఇక మాటలు ఆ కథలు ఆయన చేసిన మంచట చెప్పుకుంటే ఒడిసిపోదట రేవంత్ రెడ్డి గారు చేసిన మంచి ఏం చెప్పాలి ఆయనకు ఈ పదిహేను నెలల కాలంలో మీరు అందరూ వాట్సాప్లు చూస్తున్నారు యూట్యూబ్లు చూస్తున్నారు ఇప్పుడు ఇక్కడికి వచ్చిన ఆడబిడ్డలు ఒక రెండు వందల మంది ఉన్నారు ఏ ఒక్కల దగ్గర నేను గొట్టం తీసుకుపోయి వాళ్ళ ముఖం కూడా పెట్టు ఇప్పుడు వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు అంటే నేను అమ్మతో చెప్తున్న తెలుగు భాషల గిన్నె తిట్లుంటాయని నాకు తెలియదు చూస్తుండ్రు అమ్మ ఏమేమి మాట్లాడుతుండో రేవంత్ రెడ్డి గురించి అరే అరే రేరే ఏం తిట్లు అవి ఏం తిట్లు మనిషి అంటోడు ఇంకోడు ఇంకోడు రోషం ఉన్నోడైతే ఈ పాటికి కన్నా పాడుబడ్డ బాధ్యతలు దుం చూసుకొని దుంగి వస్తుండే కానీ రేవంత్ రెడ్డి కాబట్టి బ్రహ్మాండంగా బతికేస్తున్నాడు ఇంకా మంచి చేసినా డైలాగులు కొడుతుండు నేనేమంటున్నా అంటే అధికారం ఎవరికి శాశ్వతం కాదు సరే తెలంగాణ రాష్ట్రం కోసం కేసీఆర్ గారు పద్నాలుగేళ్ళు కష్టపడ్డాడు కొట్లాడిండు తెలంగాణలోని అన్ని కులాలు అన్ని మతాలు అన్ని పార్టీలు ఏకం చేసి ఢిల్లీ పెద్దల మీద ఒత్తిడి తెచ్చి ఆఖరికి సావు నోట్లో తలబెట్టి ఇస్తరా సస్తరా అని చెప్పి మెడ మీద కత్తి పెట్టి మొత్తానికి తెలంగాణ తెచ్చిన నాయకుడు మన నాయకుడు కేసీఆర్ గారు ఇవాళ ఇప్పుడు అక్క చెప్పింది తెలంగాణలో ఎవరికి సంతోషం వచ్చినా దుఃఖం వచ్చినా కేసీఆర్నే యాద్ చేసుకుంటాను ఎందుకు యాద్ చేసుకుంటారంటే మన ఇంట్లో పెద్ద మనిషి కాబట్టి మన బాపు వాడు కాబట్టే కేసీఆర్ని ఇవాళ సంతోషం వచ్చినా దుఃఖం వచ్చినా తెలంగాణ సమాజం యాద్ చేసుకుంటున్నది ఎక్కడ ఒక ముసలవ దగ్గర పోయి అడిగినా అవా పెన్షన్ వస్తుందా అంటే అవ కొడుక వస్తుంది నా పెద్ద కొడుకు కేసీఆర్ ఇచ్చిన పెన్షన్ రెండు వేలు గదే వస్తుందని చెప్పి ఒక తల్లి చెప్తున్నది ఒక ఆడపిల్ల తల్లి దగ్గర పోయి ఏమాని బిడ్డ పెన్లైందా అంటే లగ్గం చేసిన కొడుక లక్ష రూపాయలు వచ్చింది కేసీఆర్ ఉన్నప్పుడు కళ్యాణ్ లక్ష్మి వచ్చిండు ఆ కాన్పుతే ఆఖరి కేసీఆర్ కిట్ ఇచ్చిండు అని చెప్పి ఆ తల్లి చెప్తున్నది ఇట్లా ఏ ఒక్కరిని కదిపినా రైతు దగ్గర ఏ రైతు దగ్గర కనబండి మీరు అన్న పడ్డాది రైతు బంధువు అంటే ఏ ఎక్కడిది వీడు పచ్చి జూటగాడు ఉన్నాడు కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే కేసీఆర్ ఉన్నప్పుడు బ్రహ్మాండంగా ఆడ నాట్లేసే టైంపు దన్న దన్న మంచిగా టింగు టింగు అనుకుంటా పైసలు పడుతుండే ఇక ఈయన వచ్చినాక పైసలు లేవు రైతు బంధు లేదు ఏం లేదు అని చెప్పి రైతులు తిడుతూ ఉన్నారు ఇక ముఖ్యమంత్రి గారికి టింగు టింగు అంటే పడది ఆయనకి టింగు టింగు అంటే నచ్చదు ఎందుకంటే కేసీఆర్ అదికి వస్తాడు అందుకే కొత్తది కనిపెట్టిండు ఏమంటాడు ఇప్పుడు ఆయనే టకీ టకియా టకీ టకీ అంటాడు మీరు పడతాయి చూడు చెబ్బీస్ జనవరి రాత్రి బారా బజే షురూ మీరు తెల్లారు మిత్రలు వేసే వరకు మీకు బ్యాంకులో నిండా పైసలు మొత్తం అసలు ఎక్కడికక్కడ మీరు ఇట్లా తెలుసుడాల్సిన ఇట్లా పైసలు బయటకు వస్తాయని చెప్పిండు పడ్డా పైసలు మరి టకీఈ టకీమ్మని ఆ చెల్లె మీకు రెండు వేల ఐదు వందలు పడ్డా పడ్డా మీకు శంకరపల్లెలకి యాదనకి ఏమైనా ఇచ్చిండేమి ఏమి లేవుగా టకీ టకీమ్మని రెండు వేల ఐదు వందలు దిక్కు లేవు పెన్షన్లను ఆశ పెట్టిండు ఏమన్నాడు ముసలింలకు కేసీఆర్ ముసలోనికి ఇస్తుండు లేకపోతే ముసలవ్వకి ఇస్తుండు మీరు నాకు గుద్దు గుద్దుతే ముసలోనికి నాలుగు వేలు ముసలహకు నాలుగు వేలు ఇంట్లో ఇద్దరు ఉంటే ఇద్దరికి నాలుగు వేలు ఇస్తా అని చెప్పిండు పడుతున్నాయి మరి టకీ టకీమని నాలుగు వేలు టకీ లేదు టుకీ లేదు మళ్ళీ రైతులకు చెప్పిండు కేసీఆర్ పదివేలు ఇస్తుండు బిచ్చబమిచ్చినట్టు నేను పదిహేను వేలు ఇస్తా అన్నాడు వచ్చింది ఆ పదిహేను వేల వాళ్ళకన్నా రైతు కూలీలకు పన్నెండు వేలు అన్నాడు ఇక మా ఆడబిడ్డల కొద్దిగా బంగారం సెంటిమెంట్ ఉంటుంది కదా దాన్ని పట్టిండు పట్టు ఏం చేసిండు కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తాడు అది కూడా ఎప్పుడు ఇస్తుండు కేసీఆర్ పిల్లలు ఉట్నక్కి ఇస్తుండు మీరు నా కోటెత్తే లగ్నపత్రిక పెట్టుకోగానే తులం బంగారం ఇస్తా అని చెప్పిండు వచ్చిందా తులం బంగారం వాళ్ళు తులం బంగారం మరి బంగారం షాపులో నమ్ముతలేరా ముఖ్యమంత్రికి బంగారం దొరకలేదా పతార లేదా మొత్తానికైతే ఈ రాష్ట్రంలో ఈలనాలని కాదు అందరు కొంప ఉంచుకున్నాడు రైతులను మోసం చేసిండు మహిళలను మోసం చేసిండు ముసలోళ్ళని మోసం చేసిండు ఉద్యోగస్తులను మోసం చేసిండు నిరుద్యోగ పిల్లలను మోసం చేసిండు మా శంకరపల్లి మండలంలో పాపం ఇదివరకు కేసీఆర్ గారు ఉన్నప్పుడు భూముల మీద వ్యాపారం చేసుకొని రియల్ ఎస్టేట్లో కొంత సంపాదించుకున్న తమ్ముళ్ళు చాలామంది ఉన్నారు ఇవాళ వాళ్ళ పరిస్థితి కూడా ద్వానం అయిపోయింది మొన్న మీరు చూడవచ్చు కొంపల్లిలో ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి వేణుగోపాల్ రెడ్డి అని చెప్పి ఆత్మహత్య చేసుకున్నాడు ఈ ప్రభుత్వం వచ్చినాక పేరు మీద పేదవాళ్ళ కుంప ఉంచుకొని పేదవాళ్ళ మీద పడి వాళ్ళు ఇల్లుగులో కొడతాడు మూసి అంటాడు మూసి మూసి మీకు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ద్వారా మన చేవెళ్లకు మన శంకరపల్లికి అదేవిధంగా మన ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు నీళ్లు తెచ్చినందుకు కేసీఆర్ గారి నాయకత్వంలో ఆనాడు మనం పనిచేస్తుంటే ఇదే కాంగ్రెస్ వాళ్ళు కేసు లేచి ఇదే కాంగ్రెస్ వాళ్ళు ఆనాడు ఎక్కడోళ్ళు అక్కడ కోట్లలో పోయి ఇది చక్కగా లేదు అది చక్కగా లేదు ఇది వంకర్ ఉంది అది టింకర్ ఉందని చెప్పి కోట్ల పోయి ఆపే ప్రయత్నం చేసింది అయినా తొంభై శాతం పనులు పూర్తి చేసినాం తొంభై శాతం పనులు పూర్తయిన పాలమూరు రంగారెడ్డి పథకానికి మొత్తం రిజర్వాయర్ తయారైనాయి ఈయన చేయాల్సిందల్లా రేవంత్ రెడ్డి గారు కాల్వలు దవాలే నీళ్లు తీసుకురావాలి ఆడికెళ్ళి శ్రీశైలంకి వెళ్ళి మన దాకా నీళ్లు తెచ్చే సౌలత్తు ఇంకొక పది పైసలు ఖర్చు పెడితే తొంభై పైసలు కేసీఆర్ ఖర్చు పెట్టిండు ఒక్క పది పైసలు ఖర్చు పెడితే మీకు నీళ్ళు వస్తాయి కానీ ఆయనకు అది ఇష్టం లేదు ఆ నీళ్ళు ఇయ్యడట కానీ మూసీ చేస్తారట మూసీని సుందరవానం చేస్తారట లేదు వికారాబాద్ అడవులల్లో మొదలయ్యే మూసీని కిందికి తీసుకపోయి మూసీని నందనవనం చేస్తా అద్భుతం చేస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు అంటున్నారు నేను అడుగుతా ఉన్నా మూసీతోని పారే ఎకరాలన్నీ మూసీతోని సాగయ్యే ఎకరాలన్నీ దాంతో బాగయ్యే మంది మూసీ వల్ల సృష్టించే సంపద ఎంత దీనివల్ల ఏం జరుగుతుంది ఈ రాష్ట్రానికి ఈ నగరానికి లాభం ఏంది అంటే సమాధానం చెప్పడు ఎందుకంటే ఆయనకు స్పష్టత ఉంది తొంభై పైసలు ఆల్రెడీ అక్కడ ఖర్చు పెట్టినాం పాలమూరు రంగారెడ్డి పొత్తుల పథకంలో అది పూర్తి ఎత్తే కూడా రేవంత్ రెడ్డికి పైసలు రావు కమిషన్లు దొరికాయి అందుకే ఏం చేయాలి మూసి అని ఒక రంగుల సినిమా రంగుల కళ చూపెట్టి దానిలో లక్షా యాభై వేల కోట్లు ఖర్చు పెడతా ఖర్చు పెట్టి అందులా ఒక యాభై వేల కోట్లో డెబ్బై వేల కోట్లో దండుకోవాలి ఢిల్లీ పెద్దలకు పంపించాలి నా కుర్సీ కాపాడుకోవాలనే ఒకే ఒక్క తాపత్రయంతో ఢిల్లీకి మూటలు పంపాలని ఒకే ఒక్క తాపత్రయంతో ఈ ముఖ్యమంత్రి గారు పనిచేస్తూ ఉన్నారు ఆలోచన చేయండి మీరు దయచేసి మన ఉద్యమ కాలంలో నీళ్ళు నిధులు నియామ